ఇక్కడ అమ్మాయిలు మారన్న, వాళ్ళు అది ప్రొఫెషనల్గా ఎంచుకున్నారన్న. ఒకరిని చీట్ చేయాలి, ఇద్దరిని చీట్ చేయాలి, నెక్స్ట్ మంత్ ముగ్గురిని చీట్ చేయాలని వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. వాళ్ళు ఎందుకు మారుతారన్న? ఒకళ్ళు వాళ్ళు మారమని అడిగాను. ఒక ఎగ్జాంపుల్, నేనే స్కూటీ మీద ఎన్ఫీల్డ్ మీద వెళ్తున్నా, స్కూటీ మీద వచ్చిన అమ్మాయి నన్ను గుద్దింది అనుకో, నేను ఏ స్పీడ్ వెళ్తున్నా కూడా చూడరు. అక్కడ ఉన్న 10 మంది హీరోలు వచ్చి ఎట్లా తోలాలో తెలియదు అని చెప్పి నన్ను కూడా వేస్తారు ఫస్ట్. ఇది కామన్గా మన సొసైటీలో జరుగుతుంది. అమ్మాయిని చూసేసరికి ఆ పక్కన ఉన్నోడు హీరో అయిపోతాడు. అరే హీరో అయ్యే ముందు ముందు కొంచెం ఆలోచించు, ఎడ్యుకేటెడ్ కదా నువ్వు, మినిమం ఆలోచించి ఏదైనా యాక్షన్ చెయ్యి. అమ్మాయి కోసం నువ్వు ప్రాణాలు ఇవ్వడానికి లేదా ఆ యాక్షన్లు చేయడానికి అంటే నువ్వు ఇంకా అంతే, నీ సినిమాలు ఊహూ అయిపోతాయి.
అంటే అమ్మాయిలకి ఏమైనా జరిగితే రాస్తారోకాలు ధర్నాలు వేస్తారు. ఒక అబ్బాయికి ఇంత జరుగుతుంటే కూడా ఎవరు అంత కన్ను మూసుకున్నారు అంటే సభ్య సమాజం కన్ను మూసుకుంది అనుకోవచ్చా అన్న?
అబ్బాయి అంటే అన్న మన గాడిద అన్న, మనది గాడిద. నిజంగా చెప్పాలంటే 40 కుటుంబం కోసం, ఫ్యామిలీ కోసం, వైఫ్ కోసం, పిల్లల కోసం పని చేస్తూ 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 మనం గాడిద చాకరీ, మనం జాబులు దేనికి చేస్తాం, ఈఎంఐలు కట్టడానికి చేస్తాము. వాళ్ళేమో మనం డబ్బులు ఉన్నా చాలు ఇంకా బ్యూటీ పార్లర్లు, షాపింగ్లో అంటే పీక్కుతుంటారు. ఇప్పుడు చూసుకున్న చట్టాలు చూడండి, అన్ని చట్టాలు వాళ్ళకే అనుకూలంగా ఉన్నాయి. మనకు ఒక్క చట్టం ఉందన్న, అతుల్ కేసే తీసుకోండి. అతుల్ లాస్ట్లో, అతుల్ కేసు తెలియని వారు దేశంలో ఎవరు ఉండరు. అతుల్ కేసు లాస్ట్లో జడ్జే అవినీతి పరుడని తేలిన తర్వాత ఆయన సూసైడ్ చేసుకున్నాడు. ఇంకెందుకు జడ్జి దగ్గరే న్యాయం జరగదని. ఇక్కడ కూడా మనం జడ్జి దగ్గరే న్యాయం జరగకపోతే మనం ఫైట్ చేసి ఉపయోగం లేదన్న. ఆల్మోస్ట్ మనం జీరో.
ఇప్పుడు అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిలు భయపడుతున్నారు, పెళ్ళి అంటేనే భయపడుతున్నారు. ఏం చెప్తారు?
పెళ్ళంటే అందరూ భయపడట్లేదన్న, కొంతమంది తెలియక చేసేసుకుంటున్నారు. తెలిసినోడు, సోషల్ నాలెడ్జ్ ఉన్నాడు ఎవడు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే 7 తరాలు కాదు 70 తరాలు చూసే చేసుకోవాలి. ఆ అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం అది ఒక ఏంటంటే ఇంట్లో ప్రెషర్ వల్ల ఏదో వల్ల ఆ పంచభూతాల తర్వాత ఆరో భూతంలాగా పెళ్లి కూడా మనకు తయారయ్యింది. సో అందువల్ల మనం పెళ్లి చేసుకోవడం ఎగబడుతున్నాం. పెళ్లి చేసుకుని ఇలా కొద్ది రోజులు చనిపోవడం అయితే ఈ మేఘాలయ విషయం అస్సలు బాగాలేదు.
అంటే ఒకప్పుడు పెళ్ళి అంటే అబ్బాయి బ్యాక్గ్రౌండ్ బాగా చూసేవాళ్ళు, ఇప్పుడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏం చూడాలంటారు?
అవును, అమ్మాయి బ్యాక్గ్రౌండ్, అమ్మాయి క్యారెక్టర్ చూస్తే చాలన్న. పేదింటి అమ్మాయి నేను చేసుకోవచ్చు అన్న, అమ్మాయి క్యారెక్టర్ చూసి చేసుకోవాలన్న. ఈరోజు ఓన్లీ క్యారెక్టర్ ఉంటే చాలు.
అటు 7 తరాలు ఇటు 7 తరాలు అన్నారు కదా, ఇప్పుడు 7 తరాలు చూడాలి, 7 రోజులు చూసేయాలంటారు.
7 రోజులు చూసినా చాలు అన్న. ఈ అమ్మాయి ఇప్పుడు ఏ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నా ఆ ముందు రోజు నుంచి 7 రోజులు ప్రీవియస్గా 7 రోజులు మనం సెలవు పెట్టి అమ్మాయిని అబ్జర్వ్ చేసి ఈజీగా పెళ్లి చేసుకోవచ్చు అన్న.
అసలు అమ్మాయిలు ఈ మార్పు రావడానికి కారణం ఏంటి? ఒకప్పుడు అమ్మాయిలు భర్తను ఎంతగా గౌరవించేవాళ్ళు, ఇప్పుడు పట్టించుకోవట్లేదు.
వాళ్ళ పేరెంట్స్ అన్న, వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడు కూడా ఈ కేసులో వాళ్ళ నాన్న ఏమంటారు, నా కూతురు అమాయకురాలు అంటాడు. ఇప్పుడు అక్కడ డిప్యూటీ సీఎంఏ మాట్లాడితే నీ కూతురు తప్పు చేసిందని, ఇంకా డాడీ లిటిల్ ప్రిన్సెస్ అని చెప్పి ఇంకా కూతురిని వెనకేసుకొని వస్తున్నాయి. అసలు నువ్వు అసలు ఎట్లారా మనిషివేనారా? అసలు అమ్మ నిన్ను ఆమెను కన్నందుకు నిన్ను దనాలరా చెప్పుతోని, నీ నిజం సిగ్గుందారా? అసలు నువ్వు మా స్టేట్లో ఉంటే మాత్రం నీ ఇంటికి వచ్చి కొట్టేవాడు. ఎంత ఘోరమరా డాడీ లిటిల్ ప్రిన్సెస్ అన్నందుకు దాని అసలు నిజంగా నీలాటోళ్ళ వల్ల అమ్మాయిలు అట్లా కూతుళ్ళు అట్లా తయారవుతున్నారు.
అన్న ఒకప్పుడు హనీమూన్ అంటే మన బట్టలు చింపుకుంటారు, ఇప్పుడు హనీమూన్ పేరు ఎత్తున్నా భయపడుతున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు అన్న హనీమూన్ గురించి?
హనీమూన్ పోవాలంటే ఒక 1 year తర్వాత పోవాలన్న. ఎందుకంటే వెంటనే పోయామంటే ఇట్లా సీన్లు జరిగితే మరి పెళ్ళి అయిన వారంకే నెలకి చచ్చిపోతే ఇంకెంత ఘోరంగా ఉంటుంది అన్న.
పెళ్లి కావడానికి అంటే హనీమూన్ కోసమే 25 ఏళ్ళు 30 ఏళ్ళు వెయిట్ చేస్తారు. మీరు పెళ్ళి అయిన తర్వాత 1 ఇయర్కి వెళ్ళమంటే ఎట్లా?
తప్పదండి, అమ్మాయికి అర్థం చేసుకోవాలన్న. ఇక్కడ హనీమూన్ అని చెప్పి చంపేసిందంటే రేపు ఇంట్లో మిక్సీ వేసేటప్పుడు ఆ మిక్సీతో కూడా కొట్టి చంపేవచ్చు కదన్న. ఈమెను అసలు కుక్కర్లో పెట్టి ఉతికే ఆరేయాలి. ఎవరిలో మిక్సీలో పెట్టి ఉడికించారు కదా, కుక్కర్లో పెట్టి వాళ్ళు కాదు, ఈమెను పెట్టాలి కుక్కర్లో.
అన్న అమ్మాయిల కోసం she team అని ఉంది, అబ్బాయిల కోసం she team అని ఎందుకు ఇంకా రావట్లేదు అంటే ఏం చెప్తదలుచుకున్నారు అన్న? గవర్నమెంట్కి ఈ టీం ఇంకా రావట్లేదు అంటే ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ టీమే కాదన్న, భారతీయ చట్టాలు అసలు అప్డేట్ అవ్వలేదన్న, చట్టాలు అప్డేట్ అవ్వాలన్న. ఇంకొకటి మనము వాళ్ళ వెనకాల పడుతూ పడుతూ ఉండడం వల్ల ఇలా జరుగుతున్నాయి అన్న. వాళ్ళు పట్టించుకోవడం మానేసాం అనుకున్నా, లేదంటే ఒక 1 year beauty parlour అన్ని క్లోజ్ చేస్తే మనమే పట్టించుకోవడం మానేస్తాం వాళ్ళు.
సార్ ఇప్పుడు లవ్ మ్యారేజ్ బెటర్ అంట, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంట?
రెండు మ్యారేజ్లు కరెక్ట్ అని చెప్తాను, కాకపోతే అమ్మాయిని కంపల్సరీగా డిటెక్టివ్ చేయాలి. 7 days detective చేసి అప్పుడు పెళ్లి చేసుకోవాలన్న.
7 days challenge.
మరి అలాంటి మిగతా డాడ్ లిటిల్ ప్రిన్సెస్లకు ఏం చెప్తారు?
7 days challenge. డాడ్ లిటిల్ ప్రిన్స్ని ఎవరిని మార్చలేమన్నా అసలు. ఇప్పుడు మన మ్యాట్రిమోనీ సైట్ చూసుకుంటే అమ్మాయి వాళ్ళ నాన్నకు చెప్తాను, నాన్న ఆ అబ్బాయిని పంపమను ఇక్కడ కలుస్తా అంటది, ఇక్కడ కలుస్తుంది. మళ్ళీ వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తే అబ్బాయి నాకు నచ్చలేదు అంటది. ఈ లోపే దాని డ్రాపింగ్ పికప్ బాయ్ ఫ్రెండే ఉంటాడు. మరి వాళ్ళ నాన్నే ఎరిపప్పని చేస్తుంది అది. ఇంకా మళ్ళీ ఇంకా ఏం చెప్తాం వాళ్ళకి మెసేజ్, వాళ్ళకి తెలియదా?
అంత అసమానా?
అంత అస్సామన్న.
జెన్యున్లో లేదంటారు అయితే?
జెన్యున్ ఉందన్న, అక్కడక్కడ ఉందన్న జెన్యున్.
మరి ఎలాంటి అమ్మాయిలు నమ్మాలి, ఎలా చూస్ చేసుకోవాలి?
100% అమ్మాయి క్యారెక్టర్ చూసే చేసుకోవాలన్న. మనల్ని
అది ఎలా చూస్ చేసుకోవాలి? మంచి అమ్మాయి మంచిది ఎట్లా కానీ ఎట్లా చేయాలంటే
ఎట్లా తెలుస్తుంది అన్న?
అలాగే మనం తెలుసుకోలేము.
ఎట్లా తెలుస్తుంది?
మనం మినిమం 7 days తనతో డిటెక్ట్ అదే
ఏమైనా డిటెక్టివ్స్ బగ్స్ ఏమైనా ఉంటాయా ఆన్లైన్లో?
అదే చెప్తే కరెక్ట్.
అందుకన్నా 7 days minimum అమ్మాయికి తెలియకుండా స్పైగా వ్యవహరిస్తే అప్పుడు అమ్మాయి గురించి మనకు తెలుస్తుంది, అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు అన్న.
అది పైగా వివరించేందుకు కూడా చట్టాలు ఉన్నాయి కదా మళ్ళీ అరెస్ట్ చేయడానికి.
మరి అదే అన్న, మనకంటూ చెప్పాను కదా, పురుషులకంటూ ఏ చట్టాలు లేవు కదన్న. మనము ఈ సొసైటీలో మింగిల్ అవడం చాలా కష్టం అన్న.
అంటే నిజంగా మీరు అన్నట్టుగా మొగలు అంటే గొర్రెలు అని అంటారా? గొర్రెలనా?
100% గాడిదలు అన్న. మనము ఈఎంఐ కట్టడానికి మాత్రమే ఉన్నామన్న, ఇంక దేనికి లేము.
గాడిదలు, సారీ.
అంటే గొర్రెలు ఎవరు మనమయ్యామా లేకపోతే మన ఫ్యామిలీ చేసిందా?
మన ఫ్యామిలీ సొసైటీ చేసింది అన్న. ఇప్పుడు సొసైటీ చేసింది అమ్మాయికి అంత ఒక మంచి ఎడ్యుకేటెడ్ అమ్మాయికి ఒక సపోర్ట్ ఇచ్చడం ఓకే, కానీ ఎలాంటి ఫ్రాడ్ అమ్మాయిలకు కూడా సొసైటీ సపోర్ట్ చేస్తుంది చూసారా, అది అస్సలు బాగోలేదు.
అన్న
చేస్తుంటారు. ఇప్పుడు ఒక అక్కడ deputy CM, Meghalaya deputy CM మాట్లాడుతుంటే, మేఘాలయ డీజీపీ మాట్లాడుతున్నారు, ఇంతమంది పోలీసులు మాట్లాడుతుంటే డాడ్ లిటిల్ ప్రిన్స్ డాడ్ మాత్రం అని నా కూతురు తప్పు చేయలేదని అంటున్నారు. అసలు నువ్వు అసలు మనిషి ఏంద్రా నీకు, అసలు నువ్వు గాడిద, అసలు ఏం అసలు మనిషిలో కాదు నాకు తెలిసి. అసలు ముందు నిన్నేసేసి 14 రోజులు రిమాండ్ నిన్ను తీసుకోవాలి, అప్పుడు వీడి చేత చెప్పించాలి నిజం నీకు.
అన్న పెళ్లి చేసుకోవడం బెటరా, ఇట్లా లైఫ్లో సింగిల్ ఉండి కొట్టుకోవడం ఉండడం బెటరా?
100% సింగిల్ కొట్టుకోవడం అనేది కొంచెం వర్డ్ రాంగ్ అన్న. సింగిల్ ఓకే అన్న. మనకి ఫ్యామిలీ, మన పెద్దలు ఏం చెప్పారంటే మన ఫ్యామిలీని ఎక్స్టెండ్ కావాలి కదరా, మనం సంపాదించిన ఆస్తుల కోసం అని చెప్పి అప్పుడు పెళ్ళిళ్ళు చేసేవారు. ఇప్పుడు మనం ఏం సంపాదించే అంత ఇది లేము కాబట్టి పెళ్లి చేసుకోకుండా సింగిల్గా ఉండడమే కరెక్ట్ అన్న.
ఓకేనా, డన్, thank you.